Praise the lord. సర్వకృపానిధియు పునరుద్ధానుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ 13 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు మరియు మట్టల ఆదివారపు సందర్భముగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రభువు మిమ్ములను ప్రేమించి తన కృపావాత్సల్యము చొప్పున మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ రోజున క్రైస్తవ ప్రపంచమంతయు కూడా ప్రభువుని ఆరాధించడానికి మట్టల ఆదివారముగా కూడుకొని ప్రభువుని ఘనపరిచేటువంటి శ్రేష్టమైన రోజు. యేసు ప్రభువారు సిలువ వేయబడక ముందు ఆయన యెరూషలేములోనికి 6 దినములకు ముందుగా వెళ్ళాడు. అప్పుడు ప్రజలందరూ కూడా ఆయనను ఉత్సాహధ్వనితో ఆహ్వానించినట్లుగా లేఖనాలు మనమెరుగుదుము. అయితే ఈ మట్టల ఆదివారపు సందర్భముగా దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేద్దాం. రండి, వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 12, 13, 14, 15 వచనములు. మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారం యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృప ద్వారా మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం మాతో మాట్లాడుతున్న మీ వాక్యము కొరకు స్తోత్రాలు. ఈ దినం మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా మేము విని ఆత్మీయ మేలు పొందుటకు సహాయము చేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి.
నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి నడిపించండి. ఎంతోమంది బిడ్డలు ఎన్నో ఇబ్బందుల చేత, కష్టాల చేత, శ్రమల చేత, అపవాది పెట్టేటువంటి గలిబిలి చేత కృంగి ఉన్నారు. కుటుంబాలు సమాధానము లేక పాడైపోతున్నాయి. భార్యాభర్తల మధ్యన బాంధవ్యాలు చెడిపోతున్నాయి. నీ కనికరము చూపండి. కుటుంబాలను కట్టుకోగలిగిన జ్ఞానం అనుగ్రహించండి. నెమ్మదిని పుట్టించి మీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో యేసు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళిన సందర్భాన్ని మనము చదువుకున్నాం. ఆయన పస్కాకి ముందు 6 రోజులకు ముందుగా లాజరు మరియా మార్తల కుటుంబానికి వచ్చి అక్కడ నుండి బయలుదేరి ఆయన యెరూషలేమునకు వెళ్ళినట్లుగా లేఖనాలు చూశాం. అయితే ఈ ప్రయాణము అనేది ప్రవచనపు నెరవేర్పు అని మనము చదువుకున్న 14వ వచనాన్ని బట్టి మనకు అర్థమగుతుంది. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము అన్నాడు. వ్రాయబడెను అంటే ఒక ప్రవక్త ఆ ప్రవచనాన్ని చెబితే ఆ చెప్పిన ప్రవచనం వ్రాయబడి ఉంది. ఈ ప్రవచనము జకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనపు నెరవేర్పు. జకర్యా భక్తుడు ప్రభువారు నీతిపరుడును దయాళుడనై వచ్చి ఆయన యెరూషలేములోనికి గాడిద మీద ప్రయాణము చేస్తాడని ప్రవచించాడు. ఆ ప్రవచనపు నెరవేర్పు ఇక్కడ మనము చూస్తున్నాం. అనగా యేసు ప్రభువు యొక్క పుట్టుక గాని, యేసు ప్రభు యొక్క మరణము గాని, యేసు ప్రభు యొక్క పునరుద్ధానము గాని, యేసు ప్రభు యొక్క ప్రయాణము గాని, ఇవన్నీ కూడా ప్రవచనానుసారముగా జరిగిన కార్యములే. అందుకనే ఆయనను ప్రవచన పురుషుడు అని పిలుస్తారు. ఎందుకంటే ఆయన యొక్క జననమే గాని మరణమే గాని ప్రతీది కూడా ముందుగానే చెప్పబడి నెరవేర్చబడినటువంటి కార్యాలు. ఆయనను గూర్చి ఆయనే ముందుగా తన యొక్క విషయాలను చెప్పుకున్నాడు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం, అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎడల సాగిల పడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసుని గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయుము, యేసుని గూర్చిన సాక్ష్యము ప్రవచనాసారమని నాతో చెప్పెను. యేసు ప్రభుని గూర్చిన సాక్ష్యం అది ప్రవచనానుసారమైనది, అంతే ముందుగానే అది బయలుపరచబడినది. యేసు ప్రభువారు సర్వ సృష్టికి దేవుడు ఆయన. అయితే ఆయన ప్రజలను రక్షించడానికి, నిత్య నరకము నుండి విమోచించడానికి, అపవాది బంధకములలో నుండి వారిని విడిపించడానికి తనను తాను రిక్తునిగా మార్చుకొని మానవ రూపిగా లోకానికి వచ్చాడు. రావడానికి ముందే తన యొక్క జననాన్ని గూర్చి, మరణాన్ని గూర్చి ఆయన లోకానికి ప్రవచనానుసారముగా తెలియపరిచాడు. గనుక ఆయన యెరూషలేములోకి వెళుతున్న ఈ ప్రయాణం ప్రవచనానుసారమనేది. వెళుతున్నప్పుడు ఒలీవల కొండ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ప్రక్కనే ఉన్న రెండు గ్రామాలను చూశాడు. బెత్పగే, బేతనియా అనేవి రెండూ కూడా కలిసి ఉన్న గ్రామాలు. ఆ గ్రామాలలో ఒక గాడిద కట్టబడి ఉన్నట్లుగా, ఆ గాడిదని విడిపించి నా యొద్దకు తోలుకుని రండి అని ప్రభువు చెప్పినట్లుగా, ఆ గాడిదనే వాహనముగా ఆయన వాడినట్లుగా లేఖనాలు మనం ఎరుగుదుము. అయితే ఈ యొక్క మట్టల ఆదివారపు దినమున ప్రభువు చేసిన ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటి అని అంటే, ఆయన యెరూషలేము ప్రయాణమునకై ఒక గాడిద కట్టబడి ఉండగా అది విడిపించబడింది. యేసుక్రీస్తు వారి యొక్క ప్రయాణములో విడుదల అనేది ఆ గాడిదకు దొరికింది. అయితే గాడిద మనుషునికి ముంగుర్తుగా లూకా సువార్త 14వ అధ్యాయం 5వ వచనం సెలవిస్తుంది. ఒక మనుషునికి విడుదల యేసు ద్వారానే అనే సత్యాన్ని మనము గమనించాలి. నేడు అనేక మంది దురాత్మల చేత కట్టబడి ఉన్నారు. గెరాసేను అనే ప్రాంతములో ఒక వ్యక్తి దురాత్మల చేత పట్టబడి శ్మశానములో అతడు కాపురమున్నట్లుగా మార్కు సువార్త 5వ అధ్యాయం మనకి బోధిస్తుంది. ప్రభువారు వెళ్ళి అతనిని ఆ యొక్క దురాత్మల చేతిలో నుండి విడిపించి స్వతంత్రుడుగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువు ఒక మతాన్ని స్థాపించడానికో, ఒక కులాన్ని సపోర్ట్ చేయడానికో, ఒక దేశాన్ని ఎత్తిపట్టడానికో రాలేదు. కానీ నశించిపోతున్న ప్రతి ఆత్మను వెదకి రక్షించడానికి ఆయన రక్షకుడిగా వచ్చాడు. నీవు ఏ మతస్థుడవైనా, ఏ కులస్తుడవైనా, ఏ ప్రాంతీయత కలిగిన వాడవైనా జన్మతః పాపములో పుట్టాము గనుక ఆ పాపపు బీజం మనలో ఉండి పాపములో ఎదుగుతూ పాపములోనే మరణిస్తూ నిత్య నరకానికి వెళుతున్నాం. అట్టి వారిని ఆయన రక్షించి నిత్య జీవము ఇవ్వడానికై రక్షకుడిగా వచ్చాడు. ఆయన దగ్గర విడుదల దొరుకుతూ ఉంది కనుక గాడిదకు విడుదల దొరికింది. నెంబర్ 1. నెంబర్ 2, గాడిదను ఆయన వాహనముగా వాడుకున్నాడు. ప్రభువుకి ఆ గాడిద ఎంతగానో ఉపయోగపడింది. ఈ రోజున విడిపించబడిన ప్రతి విశ్వాసి, అనగా రక్షింపబడిన ప్రతి విశ్వాసి ప్రభువునకు ఒక వాహనముగా, ప్రభువుని మోసుకొని పోయేదిగా వాడబడాలి. సోదరుడా, సోదరి, నీవు రక్షించబడి ఎన్నేండ్లయ్యిందో, అయితే ప్రభువు పరిచర్య కొరకై వాడబడుతున్నావా? నీ ద్వారా ప్రభువు అనేక ప్రాంతాలకు వెళుతున్నాడా? ప్రభువుని గూర్చినటువంటి మాటలు నీ ద్వారా బయలు వెళుతున్నాయా? గాడిదకు చక్కనటువంటి భాగ్యం దొరికింది, ప్రభువుని మోసుకుని పోయే భాగ్యం. ఈ రోజున ప్రభువుని మోసుకుని పోయే వారముగా మనముండాలి. నెంబర్ 3, గాడిద విడిపించబడింది, ప్రభువునకు అది ఉపయోగపడుతుంది. అయితే ఈ రెండు కార్యాల వల్ల గాడిద జీవితములో గొప్ప ఘనతను పొందుకుంది. దానిని ఎవరూ గౌరవించరు, ఎవరూ ప్రేమించరు. అది తెల్లారి లేస్తే రోడ్లు ప్రక్కన తిరగడం, చాకలివాని దగ్గర బట్టలు మొయ్యడం, బరువులు మొయ్యడమే తప్ప దాని జీవితములో దానికి విలువ అనేది తెలియదు. కానీ ఎప్పుడైతే ప్రభువుని అది మోస్తూ ఉందో దాని పాదాల కింద వస్త్రాలు పరిచి వస్త్రాలపైన దాన్ని నడిపించారు. అంటే ఎంత ఘనత ప్రభువు ద్వారా దొరికింది. మన జీవితములో ప్రభువుని కలిగుంటే మనకు కలిగే ఘనత, కీర్తి వర్ణింపశక్యము కానిది. ఒకప్పుడు ఎన్నికలేని మనం, పనికిరాని మనం ప్రభువుని బట్టి ఈ రోజున ఘనత పొందుతున్నాం. సోదరుడా, సోదరి, ఈ యొక్క మట్టల ఆదివారపు దినమున మనము నేర్చుకునే మూడు శ్రేష్టమైన సంగతులు: ప్రభువును బట్టి విడుదల, ప్రభువు కొరకు వాడబడడం, ప్రభువు మనకిచ్చే ఘనతను మనము పొందుకోవడం. అట్టి రీతిగా ప్రతి ఒక్క విశ్వాసి బ్రతకగలిగితే దేవుడు విశ్వాసి ద్వారా మహిమపరచబడతాడు. విశ్వాసి ద్వారా ఆయనకు చెందవలసిన ప్రభావము చెందుతుంది. అట్టి రీతిగా ఉండడానికై ప్రభువు కృప మనకి తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపా దయను బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయములో నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి నీ కృపతో నింపి క్షేమాభివృద్ధి కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.